Millet Mowels, Changing the Way World Eats by Tenali Double Horse. హాయ్ గాయస్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ మేము చాణక్య గాయస్ మనకైతే ఇంకా చిరంజీవి గారి సెవెంటీ ఎయిత్ బర్త్డే అంటేనే ఒక బిగ్ సెలబ్రేషన్ మన అన్నయ్య పుట్టినరోజు జరగబోతుంది కాబట్టి ఈ అరేంజ్మెంట్స్ ఎలా జరుగుతున్నాయి బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇవన్నీ బోల్డ్ అయినా జరుగుతున్నాయి మరి చిరంజీవి గారికి అత్యంత ఆప్తుడైన స్వామి గారు ఇప్పుడు మనతో పాటునారు మరి సార్తో మాట్లాడదాం హాయ్ సార్ నమస్తే సార్ నమస్తే నమస్తే సార్ అన్నయ్య పుట్టినరోజు అనేటప్పటికీ అది ఒక పెద్ద పండగ మరి ఆ పండకి ఈసారి ఎలా ఉండబోతుంది అది కూడా ఈసారి బర్త్డే చాలా స్పెషల్ ఉండబోతున్నా అవునండి ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాలే కాకుండా భారతదేశంలోని ఇతర దేశాల్లో కూడా చాలా అంగరంగ వైభవంగా మెగాస్టార్ చిరంజీవి గారి డెబ్బై జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడానికి ప్లాన్లు చేస్తామండి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎప్పట్లాగే ప్రతి ఊరిలోని ప్రతి చోట కూడా రక్తాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది అదే విధంగా ఈసారి ఏదైతే మారుమూల గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాల్లో టాలెంట్ ఉండి బయటికి రాని వ్యక్తులు కానీ లేకపోతే టాలెంట్ ఉండి గుర్తింపు లేని వ్యక్తులు కానీ అటువంటి వారిని అందరినీ గుర్తించే విధంగా పాటల పోటీలు డ్యాన్స్ పోటీలు ప్రతి కాన్స్టెన్సీలో పెట్టి వారందరినీ తెలంగాణలోని ఆంధ్రలోని క్వార్టర్ ఫైనల్స్ సెమీఫైనల్స్ రేపు ఫైనల్స్ ఇలాగ చేసుకుంటూ వచ్చి ఎంత చాలా గొప్పగా ఎవరైతే ప్రతిభ ప్రదర్శించారో అటు సాంగ్స్లో కానీ అటు డ్యాన్స్లో కానీ వారిని రేపు మెగా వేదిక మీద వారికి బహుమతి ప్రదానం చేయబోతున్నాం అంతేకాకుండా ఈసారి ఎవరైతే సీనియర్ ఫ్యాన్స్ ఉన్నారో వారందరికీ కూడా ఒక ఏడు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా ప్రతి అభిమానికి వేరే అభిమానికి ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఒకటి కల్పించడం జరిగిందండి సూపర్ అదేవిధంగా ఇక్కడ మీరు చూశారు గత మూడు రోజుల నుంచి కూడా సిటీ మొత్తం మీద వందలాది రక్తదాన శిబిరాలు నిర్వహించారు చాలామంది ముందుకు వచ్చి చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ డొనేషన్ చేస్తూ ఉన్నారు మరి ఇక విదేశాల్లో చూస్తే గత టు వీకెండ్స్ నుంచి కూడా శని ఆదివారాల్లో అన్ని చోట్ల కూడా క్యాంప్స్ కండక్ట్ చేస్తూ సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు రేపు సాయంత్రం వేదికలో మన చిరంజీవి గారు పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా ఏర్పాట్లు చేయడం జరిగింది అదే వేదిక మీద మన వశిష్ట గారు దర్శకుడు వశిష్ట గారు దర్శకత్వం వహించిన విశ్వంబర సినిమా టీజర్ రిలీజ్ ఆరు గంటల ఆరు నిమిషాలకి ఆ టీజర్ రిలీజ్ కూడా చే చేస్తూ ఉన్నాం అట్ ద సేమ్ టైం రేపు మన డైరెక్టర్ బాబీ గారు ఏదైతే ఆయన సినిమా సంబంధించిన పోస్టర్ రిలీజ్ కూడా రేపు జరుగుతుందని అందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం ఇకపోతే అనిల్ రావుపూడి గారి సినిమా సంబంధించిన టైటిల్ కూడా రేపు పొద్దున్న అనౌన్స్ చేసే అవకాశం ఉండిగా కనిపిస్తూ ఉంది ఈ విధంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటామండి బిగ్గెస్ట్ అనౌన్స్మెంట్స్ అయితే రేపైతే అన్నయ్య పుట్టినరోజు మనం చూడబోతున్నాము ఒకటి కాదు రెండు కాదు మరి ఎన్ని ఉండబోతున్నాయో మరి వెయిట్ చేయాలి సార్ మరి శిల్పకళా వేదికలో ప్రతి సంవత్సరం అనేది బర్త్డే మనం చేస్తూ ఉంటారు అన్నయ్య బర్త్డే అనేటప్పటికీ మనకు కోలాహలం ఉంటుంది కానీ ఈసారి స్పెషల్గానే మనం ఏమైనా ఇంకేమైనా చేయబోతున్నాం అక్కడ అంటే ఈ తెలంగాణలో ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి గురించి చాలా గత పద్నాలుగు సంవత్సరాల నుంచి చాలా ఎక్కువగా కష్టపడుతున్న వీర మహిళలను గుర్తించి ఆయన కోసం ఎటువంటి ఆశ లేకుండా ఎటువంటి కోరికలు లేకుండా తెరవేనక ఉండి ఎవరైతే కష్టపడతారో వారందరినీ ముఖ్యంగా ఫస్ట్ ఫేస్లో మహిళలను గుర్తించి వారికి చిరంజీవి గారి సోదరి డాక్టర్ మాధవ్ గారు చిరంజీవి గారు పెద్ద కుమార్తె సుస్మిత గారు వారందర వారి చేతుల మీదుగా వారికి మెమోటోస్ అందజేయటం అదేవిధంగా ఈ తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ దేశం మొత్తం మీద చిరంజీవి గారి పేరు మీద రక్తదాన శిబిరాలు నిర్వహించి అదేవిధంగా స్వయంగా చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్కి సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చి వంద సార్లు నూట డెబ్భై సార్లు ఇలా అత్యధిక సార్లు ఎవరైతే రక్తదానం చేస్తారో వారందరికీ కూడా రేపు పొద్దున్న వేదిక మీద పైకి పిలిచి సన్మానం చేయడం జరుగుతుందండి అలాగే సార్ ప్రతిసారి మనం అయితే మెగా ఫ్యాన్స్ తో పాటు మెగా హీరోస్ని కూడా మనం చూసేలాం మరి ఈసారి మెగా హీరోస్ అందరు రాబోతున్నారా ఇంచుమించు మెగా కుటుంబంలో ఉన్న హీరోలు అందరూ కూడా అందరినీ కూడా ఆహ్వానించేవండి ప్రతి ఒక్కరు రావచ్చు లేకపోతే చిరంజీవి గారు పుట్టినరోజు బిడికి ఎక్కడైనా దొరుకుతుంటే అక్కడికి వెళ్తూ ఉంటారు మాక్సిమం మా దగ్గరికి కూడా వచ్చే అవకాశం ఉందండి ఓకే సార్ అండ్ అన్నయ్య గారు సెవెంటీ ఎయిత్ బర్త్డే ఇది మాత్రం మోస్ట్ మెమరబుల్ ఇంకా బోల్డ్ అనే సినిమాలు తీయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాం సో ఇప్పుడు రేపు రాబోయే అప్డేట్లలో మీకు బాగా ఎగ్జైటింగ్గా మీరు వెయిట్ చేస్తున్న అప్డేట్ ఏంటి సార్ ఒకటి విశ్వంబర్ గురించి చాలా రోజుల నుంచి మనంతా చూస్తూ ఉన్నాం ఆల్రెడీ చాలా వచ్చినాయి ఇప్పుడు రాబోయే ఏదో టీజర్ ఉంది చాలా అద్భుతంగా ఉందని మాకు వార్తలు వస్తూనే ఉన్నాయి డెఫినెట్ గా అది అందరికీ అలరిస్తుంది చాలా గొప్ప స్టిల్ కూడా రేపుతుంది ఒక మంచి స్టిల్ కూడా రిలీజ్ కాబోతుంది అది ఇంతవరకు చిరంజీవి గారు నూట యాభై సినిమాల్లో లేనటువంటి మంచి స్టిల్ ఒకటి బయటికి రాబోతుంది ఆ స్టిల్ కూడా దాంతో కూడా మేము ఆల్రెడీ ఆ స్టిల్ ఎప్పుడు వస్తుందా భారీ కట్అవుట్ ఒక నూట యాభై ఫీట్లు కట్అవుట్ కట్టి సంబరం చేసుకోవాలి పాలాభిషేకం చేసుకోవాలని అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం అట్ ద సేమ్ టైం మరి బాబీ గారు వాళ్ళ వీరయ్య సినిమా ద్వారాగా ఈ ప్రపంచాన్ని అలరించారు మెగాస్టార్ని మరొకసారి ఆయన విశ్వరూపాన్ని చూపించే విధంగా చేశారు మరొక సినిమా కొత్త అరంగేట్రం చేయబోతున్నారు ఆ సందర్భంగా రిలీజ్ చేసే పోస్టర్ కానీ లేకపోతే మన అనిల్ రావుపూడి గారు ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నారు వారు సినిమా సంబంధించిన టైటిల్ రిలీజ్ చేయటం ఇవన్నీ కూడా మాకు చాలా ఎదురు చూస్తూ ఉన్నామండి ఇవన్నీ ప్రకటనల కోసం కల్లా మీకు బాగా ఎగ్జైటింగ్ అనిపించింది మాత్రం విశ్వంబరానికి మాత్రం అర్థమవుతుంది అందరూ ఫ్యాన్స్ అందరూ కూడా వెయిట్ చేస్తుంది దాని గురించే అండ్ సార్ ఫైనల్ క్వశ్చన్ అన్నయ్య గారు అనేటప్పటికీ సేవ కార్యక్రమాల్లో అయినా కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఆయన ముందు ఉంటారు మన కూడా ఎంతగానో చైతన్యపరిచారు అలాగే ఈ రక్తదాన శిబిరం మరి అయితే ఏర్పాటు చేసి మరి బ్లడ్ బ్యాంక్ ద్వారా కూడా ఎంతో మందిని కాపాడుతున్నారు కదా సార్ సార్ ఈసారి మరి రికార్డు స్థాయిలో వచ్చి ఇస్తున్నారా లేకపోతే ఏంటి సార్ అది ఆ ఏమైనా క్రాస్ చేస్తున్నారా కొత్త క్రియేట్ చిరంజీవి గారు ఒక కారణ భూతుడు అండి స్వయంగా ఆ భగవంతుడు పంపించిన వ్యక్తి చిరంజీవి గారు మనం అనుకోవచ్చండి చిరంజీవి గారు ఒక డాక్టరేట్ వచ్చినప్పటికి కూడా ఎంబీబీఎస్ చదవకుండానే పేద ప్రజలకు కానీ లేకపోతే ఎవరైతే ప్రాణాపాయంలో ఉన్నారో దీర్ఘకాలంగా రోగులుగా ఉన్నారో లేకపోతే కోవిడ్ వచ్చినప్పుడు ఆక్సిజన్ లేకుండా ఎవరైతే ఉన్నారో కళ్ళు లేకుండా అంధత్వంలో వారికి కళ్ళు తీసుకొచ్చే ప్రయత్నం చేశారో ఇలా అనేక విషయాలు చూసినప్పుడు లేకపోతే రీసెంట్గా తెలుగు రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా ఎవరికైతే క్యాన్సర్ వచ్చిందో వారిని గుర్తించి వారిని అడాప్ట్ చేసుకుని వారందరికీ ఉచితంగా వైద్య సేవలు అందిస్తున్నారు ఇవన్నీ చూసినప్పుడు మాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట అండి ఆ చిరంజీవి గారు పంపించిన మా భగవంతుడు పంపించిన నిజమైన దేవుడిగా నడిచే దైవంగా నిజంగానే ఆ సూర్య భగవాన్లో ఎంత శక్తి ఉందో అంత శక్తి ఇంట్లో ప్రవర్తిస్తుందని డెఫినెట్గా ఆ భగవంతుడు మరింత శక్తినిచ్చి మందిని కాపాడే విధంగా మంది ప్రజలకు అండగా ఉండే విధంగా ఇటువంటి వ్యక్తులు ఒక దేశానికో ఒక రాష్ట్రానికో రాజు అయినప్పుడు ఇంకా ఇంకా దేశం ఇంకా చాలా బాగుంటుందని లేక ఇంకా ప్రజలు అట్టడుగున ఉన్న ప్రజలందరూ కూడా ఎక్కడో మారుమూల గ్రామంలో ఉండి కొన్ని వసతులకు నోచుకోలేని పరిస్థితుల్లో ఉన్న కూడా బాగుపడతారని మా ప్రగాఢ విశ్వాసం ఎప్పటికైనా మెగాస్టార్ చిరంజీవి గారు ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పరిపూర్ణంగా రక్షిస్తారని ఎంతో ఆస్తో ఎదురుచూస్తూ వారి కోసం ఎటువంటి ప్రయాణ సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియ తెలియజేస్తూ మెగాస్టార్ చిరంజీవి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు హ్యాపీ బర్త్డే టు మెగాస్టార్ చిరంజీవి గారు థ్యాంక్ యూ సో మచ్ సార్ వెరీ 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 హ్యాపీ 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 బర్త్డే అనయ్య ఇది కూడా సగటు అభిమానిగా అయితే మనస్ఫూర్తిగా మీరు ఇలాంటి పుట్టినరోజు ఎన్నో సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం చిరంజీవి గారి బర్త్డే అనేటప్పటికీ ఒక బిగ్ సెలబ్రేషన్ అలాంటి సెలబ్రేషన్లో మరి యాక్టర్స్ అండ్ మిగతా వాళ్ళే కాకుండా సగటు అభిమానులు కూడా వచ్చి మరి బ్లడ్ క్యాంప్లో పాల్గొంటూ ఉన్నారు మరి బ్లడ్ అనేది కూడా ఇస్తున్నారు అందులో ఒక పర్సన్ ఇప్పటివరకు చాలాసార్లు బ్లడ్ క్యాంప్కి వచ్చారు బ్లడ్ డొనేట్ చేశారు కాబట్టి ఆయనతో మాట్లాడదాం హాయ్ సార్ హాయ్ సార్ మీ పేరు అండి శ్రీనివాస్ గారు చిరంజీవి గారి డెబ్బై పుట్టినరోజు లెక్క పెట్టే దాదాపు పది పన్నెండు సార్లు అయితే ఇక్కడ ఈ బ్లడ్ బ్యాంక్ లో బయట రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను ఎందుకంటే నేను కూడా హాస్పిటల్ ఫీల్డ్ లో వర్క్ చేస్తాను ఎప్పుడు ఎవరికి బ్లడ్ అవసరం వచ్చినా ముందుగా స్పందిస్తాను ఫీలైనంత వరకు మూడు నెలలు దాటగానే గుర్తుపెట్టుకొని ఎక్కడో చోట ఇస్తూ ఉంటాను అవకాశం ఉంటే తప్పనిసరిగా అన్నయ్య బర్త్డేకి ఇక్కడికి వచ్చి మాత్రమే ఇస్తాను ఓకే ఎందుకంటే ఇక్కడ ఒక పండగ వాతావరణం ఉంటుంది ప్లస్ అందరూ మన స్నేహితులు తోదరులు అందరూ కలుస్తారు సో ఈ పండగ వాతావరణం ఎంజాయ్ చేయడానికి వస్తాను అదే టైంలో బ్లడ్ ఇవ్వడానికి కూడా ఇక్కడికి వస్తాము చిరంజీవి గారి మీద అంత అభిమానం ఎప్పటి నుంచి మొదలైంది అభిమానం అనేది ముందుకు అయితే తెలియదు సార్ స్వయం కృషి సినిమా చూసినప్పుడు అంటే నాకు అప్పుడు దాదాపు పది సంవత్సరాలు ఉంటాయి ఎందుకో ఒక తెలియని అభిమానం అట్లా కలిగింది ఇంకా అది అలాగే అలాగే కంటిన్యూ అయి వచ్చింది అది ఎందుకు వచ్చింది అనేది మనకు తెలియదు ఇప్పటికే అభిమానం అలాగే కంటిన్యూ అవుతుంది ఆయన అభిమానం సినిమా పరంగా కాకుండా ఆయన చేసే ప్రతి పనిలో ఇటువంటి సామాజిక అంశాలు కానివచ్చు ప్రతి అంశం మీద అది అలాగే కంటిన్యూ అవుతుంది మనం కూడా దాన్ని ఫాలో అవుతున్నాం రీసెంట్గా జరిగిన సంఘటన ఏంటంటే మా అబ్బాయికి మొన్న పద్దెనిమిది పుట్టినరోజు అయిపోయింది సో మన జనరేషన్ ఆయన ఫాలో అవుతున్నాం సో నెక్స్ట్ జనరేషన్ అంటే ఒక ఇది అనేది అక్కడ ఏదైతే ఉందో మనం ఆయన ఏ ఉద్దేశంతో అయితే అందరికీ రక్తం అనేది అందాలని ఆయన ఏదైతే తప్పన ఆ తపర మనం కంటిన్యూ చేస్తాను మనం తర్వాత నెక్స్ట్ జనరేషన్ కూడా కంటిన్యూ చేయాలి ఇది తర్వాత తరాలకు కూడా ఉపయోగపడాలి అనేది నా ఆలోచన సార్ యా అలాగే సో మీరు బ్లడ్ డొనేట్ చేసినందుకు కూడా మీరు అయితే ఆ సర్టిఫికేట్ కానీ ఎన్ని ఇచ్చారు కదా సార్ సార్ చూపించండి సార్ యా సూపర్ అండి ఇప్పటివరకు వరకు ఎన్నిసార్లు ఇచ్చారో తెలియదు కానీ కాకపోతే ఈ మీరు ఇచ్చిన బ్లడ్ ద్వారా కూడా ఎంతో మందికి ఉపయోగపడుతుంది అని చెప్పేసి అది కూడా సరే అన్నయ్య చిరంజీవి గారి ఆయన అడుగు జాడల్లో ఆయన ఏ మాటలు అయితే చెప్పాడు ఎస్ సార్ దాని తగ్గట్టు ముందుకెళ్తున్నది సూపర్ సూపర్ అండ్ ద ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే సార్ చిరంజీవి గారి సెవెంటీ ఎయిత్ బర్త్డే కాబట్టి సార్ మరి ఆయన దగ్గర నుంచి ఆయన సినిమాల నుంచి వచ్చే అప్డేట్లో మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారు ఈగర్గా ఈగర్గా అయితే ఫస్ట్ డిసెంబర్ కోసం వెయిట్ చేస్తారు నవంబర్ కోసం ఇంకా ఎలాగో సంక్రాంతికి రఫార్డేసేస్తాం దాంట్లో ఎటువంటి అనుమానం లేదు సో దానికంటే ముందు ఓజీ సినిమా కోసం కూడా వెయిట్ చేస్తున్నాము బట్ ఇప్పుడు ప్రస్తుతం మనకు ఓజీ అనేది నెక్స్ట్ తర్వాత పండుగ తర్వాత ముందు అన్నయ్య పుట్టినరోజు కోసం కోసం ఫస్ట్ అయితే వెయిట్ చేస్తున్నాము అది సార్ ఓకే థ్యాంక్ యూ సార్ మీ అందరి తరఫున టీమ్ తరపున అన్నయ్య చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ చిరంజీవి గారి డెబ్బై పుట్టినరోజు సందర్భంగా బోల్డ్ ఎంతమంది మంది ఫ్యాన్స్ కూడా వచ్చి ఇక్కడైతే బ్లడ్ డొనేట్ చేస్తూ ఉన్నారు అందులో ఒకరు మనందరికీ బాగా తెలిసిన ఆర్టిస్ట్ బ్రో ఇక్కడ ఉన్నారు మెయిన్ మెయిన్గా చెప్పాలంటే ఆయన ఆర్టిస్ట్ గారితో పాటు అండ్ డై హార్డ్ ఫ్యాన్ ఆఫ్ చిరంజీవి గారు ఇప్పటివరకు ఎన్నిసారి బ్లడ్ ఇచ్చారో తెలియదు ఏ రికార్డులు బ్రేక్ చేసుకుంటే వెళ్ళిపోతున్నారు ఆయనతో బ్రో హాయ్ అన్నగారు పుట్టినరోజు అనేటప్పటికీ తమ్ముళ్ళం మనం అందరం రెడీగా ఉంటాం కదా అందులో డైహార్డ్ ఫ్యాన్ గా మీరు అయితే ముందు ఖచ్చితంగా సార్ బ్లడ్ బ్లడ్ క్యాంప్ వచ్చారు అంటే బ్లడ్ ఇవ్వడం జరిగింది సార్ ఖచ్చితంగా ఇది అని అయితే కౌంట్ అయితే చేసుకోలేదు కానీ అవసరంలో ఉన్న వాళ్లకు ఇచ్చాము చిరంజీవి గారు బర్త్డే రోజు ఇచ్చాము ప్రతి సందర్భాన్ని ప్రతిదాన్ని పురస్కరించుకొని అన్నయ్య ఏదైతే చెప్పారో రక్తదానం చేయండి ప్రాణదాతలు కండి అన్నారో ఆయన మాటకు ఆయన పిలుపుకు గౌరవాన్ని ఇచ్చి చాలాసార్లు ఇచ్చాను ఓకే అండ్ సో ఈసారి సెవెంటీ ఎయిత్ బర్త్డే మరి ఎంత గా ఉన్నారు అన్నయ్య బర్త్డే అనేటప్పటికీ కొత్త మూవీ అప్డేట్స్ వస్తాయి అదొక సంబరం అయితే దాంతోపాటు అన్నయ్య పుట్టినరోజు అనేటప్పటికి మరొక సందర్భం యాక్చువల్గా ముస్లిమ్స్కు రంజాన్ పండుగ హిందువులకు సంక్రాంతి పండుగ క్రిస్టియన్స్కు క్రిస్మస్ పండుగ కానీ ప్రతి తెలుగు మాట్లాడేవాడికి చిరంజీవి గారి పుట్టినరోజు ఆగస్ట్ ఇరవై రెండు చిరంజీవి గారు పుట్టినరోజు అందరి పండుగ అంటే కులాలకు మతాలకు అతీతంగా తెలుగు ప్రజలు చేసుకునే ఏకైక పండుగ మన మెగాస్టార్ చిరంజీవి గారు పుట్టినరోజు చిరంజీవి గారు పుట్టినరోజు అంటే గత కొన్ని సంవత్సరాలుగా చిరంజీవి గారి జన్మదిన వారోత్సవాలు అని కొత్తగా చేసుకుంటున్నాం ఒక టెన్ డేస్ బిఫోరే చిరంజీవి గారి బర్త్డే సెలబ్రేషన్స్ ఆ వైబ్రేషన్స్ అలా వస్తున్నాయి ప్రతి అభిమాని కూడా తన శక్తి మేరకు తన సామర్థ్యం మేరకు సేవా కార్యక్రమాలు చేస్తూ చిరంజీవి గారు ఏదైతే సామాజిక బాధ్యత కలిగారో ఆ సామాజిక బాధ్యతను ఆయన వారసత్వంగా ప్రతి అభిమాని కొనసాగిస్తున్నారు ఈ ఈ సామాజిక సేవలు చేసే ఒక పెద్ద వేదిక మన చిరంజీవి గారు పుట్టినరోజు తెలుగు మాట్లాడే ప్రతి ఒక్కరి పండుగ యా సూపర్ బ్రో అంటే మీ స్టైల్లో అన్నయ్యకి విషయం చెప్పేశారంటే అన్నయ్య ఎన్ని జన్మలైనా ఎన్ని యుగాలైనా మీరు మెగాస్టార్ చిరంజీవిగానే ఉండాలి మేము మెగా అభిమానులుగానే ఉండాలి మా ఆనందాలు మా బాధలు మా సంతోషాలు అన్నీ మీతోనే అన్నయ్య మీరు నవ్వితే మేము నవ్వుతాం మీరు బాధపడితే మేము బాధపడతాం ఈ జన్మ జన్మల సంబంధం అంటారు రక్త సంబంధం అంటారో ఒక కల్ ఒక తల్లి కడుపున పుట్టకపోయినా అన్నదమ్ముల సంబంధం అంటారో తెలియదు కానీ ఎన్ని జన్మలైనా మీరు చిరంజీవిగా ఉండాలి మేము మీ అభిమానులుగా ఉండాలి ఇదే కోరిక వేరే కోరికే లేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ బ్రో యూ థ్యాంక్ యూ అందరి తరఫు నుంచి కూడా మేమైతే చెప్తున్నా డై హాట్ ఫ్యాన్స్గా హ్యాపీ బర్త్డే బర్త్డే చిరంజీవి గారు లవ్ యూ and for more videos please subscribe to i please subscribe to i dream please subscribe i and please subscribe to i for more videos subscribe to i please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream, subscribe to I dream. so subscribe to i dream media i dream ki i dream team andar ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe